రైతు సోదరులందరికీ నమస్కారాలు. Welcome to my channel Venkys world. ఈరోజు టాపిక్ వచ్చేసరికి వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. ఈ వర్షాలు ఎక్కువ పడటం వల్ల నేలలో తేమ శాతం అధికంగా ఉంటుందండి. ఈ వర్షాలు ఎక్కువ పడే టైంలో రైతు ప్రధానంగా ఎదుర్కొన్న సమస్య వచ్చేసరికి, అది పత్తి పంటలో ఎదుర్కొంటున్న సమస్య వచ్చేసరికి కలుపు అండి. ఈ కలుపుని మనం కొన్ని ముందస్తు జాగ్రత్తలు పాటించడం, అంటే ముందస్తు చర్యలు తీసుకోవటం వల్ల కలుపుని అనేది నివారించుకోవచ్చు అండి, కొంతవరకు రాకుండా అరికట్టవచ్చు. ఈ వీడియోలో వచ్చేసరికి కలుపు నివారణ చర్యలు, ముందస్తు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసరికి డోస్ సూపర్ అండి. ఇది వచ్చేసరికి దీని టెక్నికల్ వచ్చేసరికి పెండిమిథిలిన్ 38.7 CS అండి. ఇది వచ్చేసరికి ఈ మందును వాడుకొని రైతు ముందస్తు చర్యల్లో భాగంగా ఈ మందును వాడుకొని కలుపుని అరికట్టవచ్చండి. ఈ మందుని రెండు విధాలుగా వాడవచ్చండి రైతు. ఒకటి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, అదేవిధంగా మందు కట్టలో కలిపి చల్లుకోవచ్చు. మనం ఈ మందుని స్ప్రే చేసుకోవాలంటే మనం పత్తి విత్తనం వేసిన తర్వాత 48 గంటల లోపు స్ప్రే చేసుకోవాలండి. దీని డోసెస్ వచ్చేసరికి ఎకరానికి 700 ml చొప్పున నేల బాగా తడిచేటట్టు స్ప్రే చేసుకోవాలండి. అదేవిధంగా ఇంకోటి వచ్చేసరికి మనం మొక్క బయటకు వచ్చిన తర్వాత యూరియాలో కానీ లేకపోతే ఏదైనా కాంప్లెక్స్ ఎరువులో ఈ మందుని కలుపుకొని ఎకరానికి 700 ml చొప్పున కలుపుకొని మనం చల్లుకోవచ్చండి. ఇట్లా స్ప్రే చేసుకోవటం కానీ ఇట్లా చల్లుకోవటం వల్ల కానీ మనం కలుపుని 30 నుంచి 40 రోజులు అరికట్టవచ్చండి. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ మందు అనేది స్ప్రే చేసుకునే కాన్సెప్ట్కి వస్తే 48 గంటల తర్వాత ఈ మందుని స్ప్రే చేసుకోకూడదు. అది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. 48 గంటల తర్వాత ఈ మందుని స్ప్రే చేసుకోకూడదు. 48 గంటల లోపు ఎకరానికి 700 ml చొప్పున స్ప్రే చేసుకోవచ్చు. అది మొక్క బయటకు వచ్చిన తర్వాత అయితే మనం యూరియాలో కలిపి చల్లుకోవచ్చు అండి. ఇలా చేయటం వల్ల రైతుకి కూలీల ఖర్చు కానీ తగ్గుతుంది. కలుపు కొన్ని రోజులు ఒక 30 నుంచి 40 రోజుల వరకు అరికట్టవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.